ఇప్పుడు మీకు ఈ అసలు ఇతనికి నాకు ఎక్కడ మాకు డిస్టర్బెన్స్ వచ్చిందని చెప్తా. ఫస్ట్ స్టార్టింగ్ ఈ మున్నా అనే పర్సన్కి నాకు అంత బాగానే ఉండే. నా నా సాంగ్స్ చూసుకుంటా, నాకు రిప్లైలు ఇచ్చుకుంటా, నాతో చాలా బాగా మాట్లాడేటాడు.
బావా బావా అన్నట్టు నువ్వు అంటుంటావా ఆయన అంటున్నా?
బావా బావా అనుకుంటూ నా చుట్టూ తిరుగుకుంటూ ఆయన అనేటోడు, బావా బావా అనుకుంటూ నా చుట్టూ బాగా తిరిగేటోడు. అరే నీ డైరెక్షన్ బాగుంటుంది బావా, నీ దాంట్లో ఏది ఉన్నా కూడా నాకు ఇవ్వు, అవకాశం ఇవ్వు అన్నట్టు చెప్పేటోడు. ఏదున్నా మనం కలిసి చేసుకుందాం, నువ్వు చేసిన ప్రతి దాంట్లో నాకు ఇంపార్టెంట్ రోల్ ఇచ్చి ఇవ్వు అన్నట్టు మాట్లాడేటోడు. ఓకే, మాకున్న రిలేషన్లో కొద్ది మేము మాట్లాడుకున్నాం.
అదే ఉన్న రిలేషన్ అది తప్పేముందా?
ఆ తర్వాత కొన్ని సాంగ్స్లలో కూడా మేము ఇదే క్లారిటీగా కొన్ని సాంగ్స్లలో కూడా నేను నా అంతకుముందు మేము మాకున్న రిలేషన్లో మేము వరుసగా తన సాంగ్లు నా సాంగ్లలో తను పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత నాకు ఒక పర్సనల్ ఒక ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
నాకు పర్సనల్ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు అతని దగ్గర నేను అమౌంట్ తీసుకున్నా. ఎంత, ఒక టూ ల్యాక్స్ తీసుకున్నా. తను రీసెంట్గా మీద నిన్న ఒక టూ డేస్ బ్యాక్ మీ దాంట్లో ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా చెప్పిండు, శివకు నేను ఇట్లా వేరే అక్కడ అడకచ్చి ఇచ్చిన, ఇక్కడ ఒక డైరెక్టర్ ఒక అతని దగ్గర తీసుకొని వచ్చిన అని చెప్పిండు.
అవును అవును.
చెప్పిన తర్వాత అది వాస్తవం, నేను అతని దగ్గర డబ్బులు తీసుకున్నా. ఆ డబ్బులు తీసుకు ఆ తీసుకున్నా.
మున్నా దగ్గర డబ్బులు తీసుకున్నావా? ఎంత తీసుకున్నావు?
అప్పుడు నేను టూ ల్యాక్స్ తీసుకున్నా. టూ ల్యాక్స్ తీసుకున్నా చెప్తున్నా, నేను ఓపెన్గా చెప్తున్నా, టూ ల్యాక్స్ టెన్ పర్సెంట్ తీసుకున్నా.
Ten percent
ten percent నా నాకున్న అవసరం అలాంటిది.
పేపర్ ఉందా అది?
పేపర్ ఏం లేదు, ఆయన పేపర్ తీసుకోడు, కాకపోతే కొన్ని నెగిటివ్ కొన్ని మన వీడియో ప్రూఫ్లు లెక్కన తీసుకుంటాడు. అప్పుడు
అందులో టెన్ పర్సెంట్ అనే ఉందా అందులో?
టెన్ అవి మెన్షన్ చేయించాడు. అవి నేను అంటే అవి ఇంట్రెస్ట్ ఉన్నది.
మరి ఇప్పుడు నువ్వు చెప్పింది నిజమని ఎట్లా అనాలి? నువ్వు టెన్ పర్సెంట్ ఇచ్చినట్టుందా? ఓకే.
ఇప్పుడు మీకు అవి చూపిస్తా. ఏంటంటే ఇప్పుడు అతను అట్లా చెప్తుండు కదా, నేను అతనికి డబ్బులు తీసుకున్న మాట వాస్తవం. ఆ డబ్బులు అతన్ని నేను రిటర్న్ కూడా చేసిన. ఆ డబ్బులు నేను రిటర్న్ కూడా చేసిన మున్నాకి.
ఎవరికి చేసినావు?
మున్నాకి రిటర్న్ చేసినప్పుడు నేనే అదే ఇప్పుడు ఎప్పుడైతే నాకు ఆ లక్ష్మణ్ దగ్గర నుంచి ఒక పర్సన్ దగ్గర నుంచి నాకు డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిండో ఆ డబ్బుల్ని రిటర్న్ చేసేసిన.
ఉందా ఎవిడెన్స్ ఉందా?
ఇవి ఎవిడెన్స్ ఉంది, విత్ వీడియో ప్రూఫ్ ఉంది. ఎందుకంటే ఈ అలాంటి వాడే అని నేను అప్పుడేం చేసిన అంటే నేను కంప్లీట్గా దాన్ని అప్పుడేమో వీడియో రికార్డ్ చేసుకున్నా.
అమ్మాయి ఎవరు దొంగనో అర్థమవుతలేదుగా. మీరు అందరికీ నేను చెమటలు పట్టిస్తే మీరు యాంకర్లకు చెమటలు పట్టిస్తున్నారు. కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంది ఇది.
ఇగో ఈ గొప్పోడు
హాయ్ అండి, నమస్తే, నా పేరు మున్నా. హాయ్ అండి, నమస్తే, నా పేరు మున్నా.
వీడియో కూడా ప్లే అవుతుంది,
ఇప్పుడు ఎంత ఇస్తున్నావు?
మొత్తం
హాయ్ అండి, నా పేరు మున్నా ఎండి గౌస్ అలియాస్ అనుట్యూన్స్. ఈరోజు date two thousand twenty three twenty one date February. ఇతని చెక్కు నా దగ్గర ఉంది. ఇతని పేమెంట్ మొత్తం నాకు ఇచ్చేసాడండి. ఇతను ఏం బాకీ లేడు, సాక్ష్యం అనేది లక్ష ఇరవై రెండు వేలు.
రైట్. మళ్ళీ డబ్బులు ఉన్నాయని ఎట్లా అంటుండు?
చెప్తా, అది అది కూడా మీకు చెప్తా.
మళ్ళీ తీసుకున్నావా?
ఒక్క నిమిషం చెప్తా. అయితే నేను ఏదైతే డబ్బులు తీసుకున్నానో ఈ అమౌంట్ ఇచ్చేసిన. ఇంకోటి నా చెక్ కూడా ఇవ్వలే, నా చెక్ కూడా తన దగ్గరే పెట్టుకున్నాడు. ఇంకా సార్ నా చెక్ కూడా ఇవ్వలేదు. నేను ఏదైతే ఈ అమౌంట్ తీసుకున్నానో ఈ అమౌంట్ క్లియర్ చేసేసిన. క్లియర్ చేసిన ఆ తర్వాత ఇది ఇంకోటి, ఇది ఇప్పుడు ఇచ్చింది అతని లిక్విడ్ రూపకంగా క్యాష్ రూపకంగా ఇచ్చేసిన. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ తర్వాత నేను తన దగ్గర ఒక అమౌంట్ మళ్ళీ వేరే కొంచెం అమౌంట్ అప్పుడు తీసుకున్నా, మళ్ళీ తీసుకున్నా
మళ్ళీ తీసుకున్నావు. దేనికి? అవసరం నిమిత్తమా, పర్సనల్గానా?
నా మళ్ళీ నా అవసరం నిమిత్తం.
నా అవసరం నిమిత్తం అప్పుడు నేను అతని దగ్గర అమౌంట్ తీసుకున్నా. అమౌంట్ తీసుకుంటే క్లియర్ చేసిన ఒకటి తొంభై తొమ్మిది వేలు, తొంభై తొమ్మిది వేలు ఇది ఒకటి క్లియర్ చేసిన.
నైంటీ నైన్ థౌజండ్ అది నాకు ఫార్వర్డ్ చేయవా అవన్నీ?
ఓకే, మీకు ఫార్వర్డ్ చేస్తాను అది. ఇంకొకటి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఇది ఒకటి ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఇక అతనికి నేను కొట్టిన ఇంట్రెస్ట్లు నార్మల్గా టెన్ థౌజండ్ వడ్డీ, ఇది వన్ ల్యాక్ది టెన్ థౌజండ్ ఇంట్రెస్ట్, మళ్ళీ వన్ ల్యాక్ది ten thousand interest,
ఎంత తీసుకున్నావు ఆయన తన సెకండ్ టైం? ఎంత? Ten percent interest.
ten percent interest. ఆ తర్వాత వన్ ల్యాక్ది టెన్ పర్సెంట్ నా అవసరం కోసం.
కాదు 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 శివన్, నాకు ఇక్కడ క్లారిటీ. నువ్వు సెకండ్ టైం తీసుకున్నప్పుడు ఎన్ని డబ్బులు తీసుకున్నావు? లక్ష.
అంటే నేను అతని దగ్గర ఫస్ట్ ఒకసారి టూ ల్యాక్స్ తీసుకున్నా, క్లియర్ ఇచ్చేసిన.
అది ఇచ్చేసినావు కదా.
అయితే దానికి యాక్చువల్లీ దానికి ముందు అనుకుంటా ఏదైతే ఇచ్చేసినా అది క్లియరు, దానికి ముందో దాని తర్వాత మళ్ళీ ఒకసారి తీసుకున్నా వన్ ల్యాక్. అప్పుడు మాకు రిలేషన్ బాగానే ఉంది.
అప్పుడు నువ్వు ఆ వీడియోలో చెప్పింది కాదు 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 నువ్వు అప్పుడు వీడియోలో ఏదైతే మున్నా చెప్పిండో అవి ఫోన్ పే త్రూ కొట్టినావు, క్యాష్ ఇచ్చినావు?
అప్పుడు నా ఛానల్ ఉన్నది, నా సాంగ్ నా ఛానల్లో నా ఏది ఏం చెప్పింది
ఇప్పుడు నా పేమెంట్ క్లియర్ అయిందని చెప్పింది.
ఎవరు, అది క్యాష్ ఇచ్చేసిన.
ఎవరున్నారు క్యాష్ ఇచ్చినట్టుగా సాక్ష్యం?
ఇప్పుడు మీకు ఆ వీడియోలోనే ఉన్నది లాస్ట్ క్యాష్ ఇస్తుండే అది కూడా చెప్పు అనేది లాస్ట్ ఎండింగ్లో మీకు వీడియో ఉన్నది, ఆ వీడియోలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు మీరు విన్న వీడియోలో క్యాష్ ఇస్తుండే అది కూడా చెప్పు అని అన్నారు.
సాక్ష్యం అనిల్ అన్నాడు అంతే.
ఆ సాక్ష్యం ఉన్నారు కదా, దాని సాక్ష్యం
మరి క్యాష్ ఇచ్చినట్టు లేదు కదా అందులో. ఆ క్యాష్ ఇదే అని ఎందుకు అనుకోకూడదు?
ఏది, ఏ క్యాష్
ఫోన్ పేలో కొట్టి క్లోజ్ చేసుకున్నావు అని ఎందుకు అనుకో?
ఇది? ఇప్పుడు డేట్ ఉంది కదా అందులో, ఇలా డేట్ ఉంది కదా, మీకు date clarity ఓకేనా.
Okay okay date okay.
ఇది వాటి ఇంట్రెస్ట్ నేను కొట్టింది ten thousand, eight thousand, ten,
ఇది ఫస్ట్ ఉందా ఎప్పుడు ఉంది? ఏ ఇయర్లో ఉంది ఇది ఇప్పుడు నువ్వు కొట్టింది?
ఇది two thousand twenty three same అదే ఇయర్ నేను తీసుకుంది ఒకటే ఇయర్.
మరి ఇది
అతనికి నాకు మా ఇద్దరు ఆ ట్వంటీ త్రీ ఉన్నది గంతే అప్పుడే ఉన్నది.
ఇయర్లో నెలల గ్యాపా? ఓకే, రేపు పొద్దున వాళ్ళు వచ్చి ఎవిడెన్స్ చూపిస్తారు మరి.
సో ఇది మా చూపెట్టాలి అందుకే అంటున్నా.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇదొకటి, నేను అతని దగ్గర ఒక అమౌంట్ తీసుకున్నా, అది క్లియర్ చేసిన, ఓకే డన్, ఇది అయిపోయింది మాకు. అయిపోయిన తర్వాత అతనికి నాకు ఆ అమౌంట్ పరంగా ఎలాంటి లావాదేవీలు లేవు, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత కొన్ని రోజుల తర్వాత అతనే నన్ను అడిగిండు, అరే బావా సాంగ్ పేరు మెన్షన్ చేయకమని చెప్పారు సురేష్ ప్రొడక్షన్ వాళ్ళు, ఎందుకంటే ఛానల్ వాళ్ళ కాడ ఉన్నది, మళ్ళీ ఇప్పటికే ఇది జనాలకు నిజమెంత అబద్ధమెంత తెలియకుండా నెగిటివ్ కామెంట్లు వస్తున్నాయని. అయితే ఒక సాంగ్ నాది ఏదైతే ఉందో అప్పుడు నా ఛానల్ నాకనే ఉన్నది, ఏదైతే ఉందో ఈ సాంగ్ పార్ట్ నాకు దీనికి రైట్స్ నాకు కావాలి, ఈ కంప్లీట్ నాకు కావాలి అని మొత్తం నాకు ఎంతో చేసిస్తావు అని మాట్లాడింది.
పార్ట్ టూ రైట్స్ కావాలన్నాడు.
ఎంతో చేసిస్తావు అని మాట్లాడిండు. ఆ తర్వాత నేను ఇంత అని చెప్తే నాకు అదంతా అవసరం లేదు, నేను నీకు ఒక టూ ల్యాక్స్ ఇచ్చేస్తా, నాకు ఈ టూ ల్యాక్స్కి నాకు ఆ ఆడియో నాకు మొత్తం ఇచ్చేసి అని చెప్పిండు. ఇచ్చేసేమంటే నేను అప్పుడు సరే ఓకే అని అన్న. అయిన ఇచ్చి ఆయన్నే వచ్చి నేను టూ ల్యాక్స్ నీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ నీకు ఇస్తా, నాకు ఆడియో ఇచ్చేసి అని ఫస్ట్ తనే నా వెంబడి పడ్డది, నన్ను అడిగింది. అదొకటి. ఆ తర్వాత సాంగ్ నేను అతనికి ఇచ్చేసిన, అమౌంట్ ఇచ్చేసిండు. అమౌంట్ మేము అది సాంగ్ విషయంలో మాట్లాడుకున్నాం, టూ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్కి మున్నాకి నాకు తీసుకున్నాం, మాట్లాడుకున్నాం,
ఈ సాంగ్ ఎంతకు మాట్లాడుకుర్రు? రైట్స్ ఇచ్చినందుకు నీకు మున్నే ఇవ్వాలి.
తీసుకున్నా, అయిపోయింది. అదే రోజు తీసేసుకున్నా, అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఒక వన్ వీక్ తర్వాత ఫోర్ ఫైవ్ డేస్ అంతే గ్యాప్. ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత నాకు ఫోన్ చేసి, బావా నాకు మా బాయ్ ఒప్పుకుంటలేడు, నాకు ఈ ఆడియో వద్దు, వాళ్ళెవరో బాయ్ అంట, వాళ్ళెవరో బాయ్ అంట, బాయ్ ఇట్లా ఒప్పుకుంటలేడు, ఈ ఆడియో నాకు వద్దు, దీన్ని ఎవరికైనా ఇచ్చేసి, దీన్ని ఎవరికైనా ఇచ్చేసి నా డబ్బులు నాకు ఇచ్చేసి, నాకు ఇది వద్దు అని చెప్పిండు.
బాయా ఓకే
నేను నిన్ను తీసుకోమని అడగలేదు, నువ్వే నా ఎంబడి తీసుకో తీసుకో తీసుకో, నువ్వే నా ఎంబడి పడ్డావు, నువ్వే నా ఎంబడి పడ్డావు, మళ్ళీ ఇప్పుడు నాకు ఇది వద్దు, నాకు ఇది కావాలి అది కావాలి అడగడం ఎంతవరకు కరెక్ట్ అని అడిగిన. అరే బాబా మనము పొద్దున్న లేస్తే ఇక్కడ కృష్ణాలో మనం తిరిగేటోళ్ళం, ఇదంతా కరెక్ట్ కాదు అన్నట్టు మాట్లాడిండు. మాట్లాడితే ఆ ఇప్పటికి ఇప్పుడు ఇప్పుడు నేనైతే దాన్ని చేయలేను, నేను వేరే వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి నేను అమ్మలేను, నేను దానికి రేటు నేను మాట్లాడలే, నువ్వు ఇచ్చి నువ్వే వచ్చి రేటు మాట్లాడి నీ ఇచ్చి నువ్వే చేసి ఆయనే మాట్లాడిండు.
రెండు లక్షల ఇరవై వేలు ఆయనే చెప్పిండు.
మాట్లాడి ఇప్పుడు వచ్చి నువ్వు నన్ను అడుగు ఎంతవరకు కరెక్ట్ ఇది అడిగిన. అడిగిన తర్వాత అతను రోజు నాకు ఫోన్ చేస్తుండే. అప్పటి నుంచి పొద్దున ఫోన్ చేసి అరే బాబాయ్ వాళ్ళకని చెప్పినావా, అరే బాబాయ్ వాళ్ళకని చెప్పినావా, బావా ఇది లేకపోతే నాకు బాయ్ వస్తాడు, ఆయన వస్తాడు, ఈయన వస్తాడు అని కొంచెం నెగిటివ్గా మాట్లాడి స్టార్ట్ చేసిండు. నెగిటివ్ మాట్లాడి స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, నేను అంతకుముందు అందులో ఒక సాంగ్ చేసిన, అందులో ఆ సాంగ్ హిట్ పడ్డది. ఆ ఛానల్లో ఆ అన్న వచ్చేసి సడన్గా ఒక రోజు నాకు కలిసి, శివ నెక్స్ట్ ఏమన్నా మన ప్రాజెక్ట్ ఉంటే చూడు అని అంటే, అన్న మాకు జరిగిన విషయం ఇది అన్న, నేను ఇట్లా ఇది జరిగింది, మొన్నకి ఇట్లా ఇచ్చేసినా, మీరు తీసుకుంటా అంటే చెప్పండి, మరి అకౌంట్ తీసుకొచ్చేస్తాం, మీరు ఆడియో డబ్బులు మీరు ఇస్తే నేను ఆయనకి ఇచ్చేస్తా, మనం మాట్లాడుకు మనం చేసేసుకుందామని అన్న. ఒక అన్న ఆ పేరు మెన్షన్ చేయకమని చెప్పిండు.
ఓకే.
ఆ విషయం ఈ మున్నా అనే పర్సన్కి తెలుసు, ఆయన ఆల్రెడీ మొన్న మీతో ఇంటర్వ్యూలో మాట్లాడిండు. సో ఎవరైతే ఆ అన్న ఉన్నాడో ఆ అన్నతో నేను మాట్లాడినా, మాట్లాడిన తర్వాత అన్న ఓకే అని అన్నాడు. శివ ఓకే దా మనం వచ్చేసి మరి మాట్లాడుకొని అగ్రిమెంట్ చేసుకొని చేసుకుందామని అన్నాడు. అన్న తర్వాత మేము ఆ అన్న దగ్గరికి వెళ్ళిన, ఆ అన్నకు నేను ఒకటి ఒక అమౌంట్కి దాన్ని మాట్లాడుకున్నాం, ఆడియోని వీడియో మొత్తం చేసి మనం మాట్లాడుకున్నాం. చేసి మనం మాట్లాడుకున్నప్పుడు ఏమైందంటే ఆ అన్నకు ఆ అగ్రిమెంట్ మేము చేసుకున్న రోజు ఒక ట్వంటీ థౌసండ్ నా చేతిలో పెట్టిండు. ఆ అన్న ఎవరైతే నేను ప్రాజెక్ట్ చేసిద్దాం అనుకున్నా అన్న నాకు ట్వంటీ థౌసండ్ నా చేతిలో పెట్టిండు. అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మున్నా దగ్గరికి వచ్చిన. మున్నా దగ్గరికి వచ్చి మున్నా ఇక అన్నతోటి మాట్లాడినా, ఆ అన్నకి ఇట్లా అంటుండు, కావాలంటే నువ్వు మాట్లాడు అన్నప్పుడు నేను మాట్లాడను, నువ్వు మాట్లాడి నేను వింటా అంటే నేను మాట్లాడినా ఆ అన్నతోటి. నేను అన్నతోటి మాట్లాడినప్పుడు విన్నాడు. అప్పుడు నా పక్క పొన్న వీళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ సో మాట్లాడి అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇగో అరే బావా నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా. ఆయనే ఇంకోటి మాట్లాడుకున్నప్పుడు ఆ అన్న ఎవరు ఏమన్నాడు అంటే, ఇప్పుడు ఒక ట్వంటీ థౌసండ్ ఇస్తున్నా, నా దగ్గర ఇప్పుడు ఇప్పుడే నాకు మొత్తం అమౌంట్ అయితే నా దగ్గర ఇప్పుడు లేవు, నాకు ఒక అమౌంట్ వచ్చేది ఉంది, ఒక వన్ వీక్ లో నాకు అమౌంట్ వస్తుంది, వన్ వీక్ లో అమౌంట్ వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ చేద్దాం, నీకు అప్పుడు ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తా, ప్రాజెక్ట్ తీసేసుకో అని చెప్పిండు. ఇది జరిగింది. అదే విషయం వచ్చి మున్నాకు చెప్పిన, మున్నా దానికి ఓకే అని అన్నాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మున్నా ఏమన్నాడంటే ఫైనల్ గా నీకు ఆయన వన్ వీక్ అని చెప్పిండు కదా, నాకు వన్ వీక్ అవసరం లేదు, నీకు వన్ మంత్ టైం ఇస్తున్నా, వన్ మంత్ లా నువ్వు నాకు ఆయన గురించి అమౌంట్ తీసుకొచ్చి ఇచ్చేసి, లేదు అని అంటే బావా దానికి టెన్ పర్సెంట్ వడ్డీ పడుతుంది, నీకు తెలుసు కదా, నీకు నేను బయట నేను నడిపించుకుంటా అని చెప్పిండు. అన్న తర్వాత నేనుండి సరే ఓకే అని చెప్పిన. ఎందుకంటే నాకు ఈయన వన్ వీక్లో ఇస్తాను, ఎందుకంటే ఆ అన్నకు నాకు తెలుసు, అన్నతో ఒక ప్రాజెక్ట్ చేసిన, మేము ప్రాజెక్ట్ చేసుకున్నప్పుడు ఆయన మమ్మల్ని చూసుకున్న విధానం తెలుసు, ఆయన అన్ని మాకు అన్ని అంత బాగా చూసుకున్నాడు, ఆయన అమౌంట్ విషయంలో మాకు ఎప్పుడు అట్లా డిలే చేయలే. అయిపోయింది ఆ నమ్మకం.
ఓకే, ఆ నమ్మకం మీద.
ఎందుకంటే ఆ సాంగ్ హిట్ అయినప్పుడే ఒక ఆ సాంగ్ పెట్టిన బడ్జెట్ అంతా పెట్టి మాకు పార్టీ ఇచ్చిండు. ఆ సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ ఒక టూ డేస్లో త్రీ డేస్లో వన్ మిలియన్ పోయినప్పుడు, సారీ వన్ వీక్లో పోయినప్పుడు వన్ మిలియన్ పోయినప్పుడు జస్ట్ వన్ మిలియనే పోయింది. అప్పుడు పోయినప్పుడు మాకు అంత పెద్ద పార్టీ ఇచ్చిండు. ఆ తర్వాత అది ఇంకా టెన్ మిలియన్ ఏమో కొట్టినప్పుడు ఆ తర్వాత కూడా మళ్ళీ లక్షనో రెండు లక్షలు పెట్టి మళ్ళీ ఇట్లా ఇచ్చిండు. అంత చాలా మంచి పర్సన్. అయితే ఆ అన్న దగ్గర పోయినా వన్ వీక్ అయింది, ఆ అన్న దగ్గర పోయినా, శివ నేను ఇట్లా ఒక సంథింగ్ ఒక దాంట్లో పెట్టినా అందులో లాక్ అయిపోయినా మనకు ఆ అమౌంట్ రానికి ఇంకొంచెం ఒక వన్ వీక్ టైం పడుతుంది, కొంచెం టైం ఇవ్వు అని చెప్పిండు. టైం అని చెప్పిన తర్వాత అక్కడ మళ్ళీ అదే విషయం మున్నాకి చెప్పిన, ఇగో బావా నేను నీకు వన్ మంత్ టైం ఇస్తున్నా ఏమన్నా చేయి అన్నాడు. సో నాకు ఇక్కడ వన్ మంత్ అయిపోయింది, ఈ అన్నకు డబ్బులు రాలే, ఈ అన్నకు డబ్బులు రాలే, వన్ మంత్ అయింది. వన్ మంత్ అయిన తర్వాత మున్నా డైరెక్ట్ బావా వన్ మంత్ అయింది నువ్వు ఏమన్నా చేయి నీకు ట్వంటీ థౌసండ్ ఇంట్రెస్ట్ చేస్తున్నా అని దానికి ట్వంటీ.